దేవుని ప్రియులారా, పొలములో దాచబడిన ధనమునకు పోలి ఉన్న దాచబడిన ధనం దాచాడండి దేవుడు నీ కొరకు. నువ్విప్పే ప్రతి గుప్పిళ్ళు నీకు ఆశీర్వాదకరంగా దేవుడు నీ అవసరాలన్నీ తీరుస్తున్నాడు. ఫిలిప్పీ 4:19 ప్రకారం కావచ్చు, కీర్తనలో 122వ కీర్తన ప్రకారం కావచ్చు. దేవుడు పరలోకం నుంచి నీ ప్రతి అవసరాన్ని, ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం చివరి వచనం కావచ్చు, ఊహించిన వాటికంటే, అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా దేవుడు నీకు అనుగ్రహిస్తున్నాడు. నువ్వు అడిగేదానికన్నా, ఊహించేదానికన్నా దేవుడు గొప్ప కార్యాలు నీ జీవితంలో జరిగిస్తున్నాడు. ఎలాగా? దాచబడి ఉంది నీ కొరకు ధనము. పరలోక రాజ్యంలో నీ కొరకు దాన్ని కనుగొనాలి. రెండవది, కనుగొనుట అంటే దేవుని యొక్క జ్ఞానాన్ని సంపాదించుకొనుట. దేవుని ప్రియులారా, మొట్టమొదటి